దీపక్ ఉంటేనే ఆపరేషన్ చేయించుకుంటాను అని చెప్పాను. దీపక్ నా పక్కనే ఉన్నాడు. ఏదో ఇంజెక్షన్ ఇచ్చారు. మత్తుగా అనిపించింది. అయినా నా కళ్ళు తెరిచి ఉన్న దీపక్ నాకు అందంగా నవ్వుతూ కనిపిస్తున్నాడు. ఆపరేషన్ జరుగుతూనే ఉంది. నాకు పాపే పుట్టాలి దేవుడా అని అనుకున్నాను. కొద్దిసేపటికి చిన్న శబ్దం ఏడుస్తూ వినిపించింది. దీపక్ నన్ను చూసి తెగ సంతోషపడుతున్నాడు. దీపక్ కళ్ళు చూశాక అర్థమైంది అతనికి కావాల్సింది నేను ఇచ్చాను అని. దీపక్ సంతోషంతో కన్నీళ్ళు వచ్చాయి. నాకు పాప పుట్టింది అని గట్టిగా అరిచాడు. బయటికి వెళ్ళి అమ్మ, నాన్న, అత్తయ్య, మామయ్యకు చెప్పాడు. వాళ్ళు ఎంతో సంతోషపడ్డారు. పాప పడుకుంది. అందరూ నా మనవరాలు ఎంత ముద్దుగా ఉందో అని ముద్దు చేస్తున్నారు. దీపక్ నా చేతులు పట్టుకొని చాలా thanks అని చెప్పాడు. అతని చేతుల్లోనే ముద్దాడాను. నా నుదుటిపై ముద్దు పెట్టాడు. నాలుగు రోజులకి ఇంటికి వెళ్ళాను. రెస్ట్ తీసుకుంటున్నాను. పాప ఉదయం మొత్తం అమ్మ, నాన్న, అత్తయ్య, మామయ్య దగ్గరే ఉండేది. సాయంత్రం దీపక్ రాగానే ఇచ్చేవాడు. అసలు పాప నా దగ్గర ఉండేదే కాదు. అయినా నాకు సంతోషంగానే అనిపించేది. దీపక్, అమ్మ వాళ్ళను, అత్తయ్య వాళ్ళను సంతోషపెట్టాను. వాళ్ళు ఎప్పుడూ నవ్వుతూ కనిపిస్తున్నారు. ఇంతకన్నా ఏమి ఇవ్వగలను అని అనిపించింది. ఓ నెల తర్వాత పాపకు బాగా అలవాటైపోయింది. అమ్మ అయితే విడిచి వెళ్ళలేకపోయింది. ఇక తప్పదు కదా అని మళ్ళీ ఒక నెల తర్వాత వద్దాం పదా అని అమ్మకి నచ్చ చెప్పి నాన్న తీసుకొని వెళ్ళారు. నేను కూడా పాప కోసం ఆఫీస్ పూర్తిగా మానేశాను. తర్వాత రోజు బాగా వర్షం పడుతుంది. పాప బాగా ఏడుస్తుంది. ఎన్ని పాలు ఇచ్చినా పాప ఏడుస్తూనే ఉంది. కాసేపు అత్తయ్య ఆడించింది, అయినా ఊరుకోలేదు. మామయ్య కూడా దగ్గరికి తీసుకొని ఆడిస్తున్నాడు. అయినా కూడా అసలు ఏడుపు ఆపలేదు. నాకేం చేయాలో అర్థం కాలేదు. దీపక్ వర్షంలో ఇరుక్కుపోయాను అని ఫోన్ చేసి చెప్పాడు. అప్పటికే దీపక్ బాగా తడిసిపోయి వచ్చాడు. రాగానే తల తుడుచుకొని డ్రెస్ మార్చుకొని పాపను దగ్గరికి తీసుకున్నాడు. అప్పుడు ఆపింది తన ఏడుపు. నేను, అత్తయ్య, మామయ్య అందరం షాక్ అయ్యాం. ఇంతసేపు ఏడుస్తూనే ఉంది. తండ్రి రాగానే ఏడుపు ఎలా ఆపిందో చూడండి అత్తయ్య అని మేమందరం నవ్వుకున్నాము. రాత్రి పన్నెండు అవుతుంది. దీపక్ నాకు మధ్య పాప పడుకుంది. పాపను చూస్తూ తమ చేత్తో దీపక్ ఆడుకుంటున్నాడు. దీపక్ నన్ను చూడటం లేదు. నా కాలిగోటితో తన పాదంపై తాకాను. అయినా పట్టించుకోలేదు. చేతితో అతనిపై టచ్ చేశాను. నవ్వి మళ్ళీ పాపకు ముద్దు పెట్టాడు.
బాబు దీపక్! చెప్పు శ్రావ్య. ఏం లేదులే మీ పాపతో మీరు ఆడుకోండి. సరే ఇప్పుడు ఏమైంది? ఏం కాలేదు. నువ్వు నన్ను సరిగ్గా పట్టించుకోవడం లేదు. ఓయ్ పిచ్చి, నిన్ను పట్టించుకోకపోవటం ఏంటి? నువ్వే కదా నాకు ఈ పాపనిచ్చింది. అందుకే పాప ఎక్కువైంది కదా. నేనంటే ప్రాణం అంటావు, నన్ను అస్సలు పట్టించుకోవట్లేదు పాప పుట్టిన తర్వాత అయితే. నేను సైలెంట్గా అలా కూర్చొని అతని కళ్ళల్లోకి చూస్తున్నాను. నీకెందుకు అలా అనిపిస్తుంది? నువ్వు లేకుంటే నన్ను కోపంగా చూసేది ఎవరు చెప్పు? ఏమో ఎవరున్నారో నాకేం తెలుసు? అయితే ఇంకో పెళ్ళి చేసుకుంటా. మంచిది, చేసుకొని ఆమెతోనే ఉండు. నా జోలికి నా పాప జోలికి రాకండి. ఏ పిచ్చి, ఇంత కోపం ఎందుకే నీకు? మీరిద్దరు లేకుంటే నేను బతుకుతానా? ఇంకోసారి అలా మాట్లాడొద్దు ప్లీజ్. నువ్వు సరిగ్గా నా కళ్ళల్లో చూసి మాట్లాడుకుంటేనే తట్టుకోలేను. నువ్వు లేకుంటే నేను బ్రతుకుతానా? ఇంకోసారి ఆ మాట అనకండి. పిచ్చి పిల్ల, సరే అననులే కానీ అంటూ కొడుకు పేరు చేపట్టి నా ముద్దుల కొడుకుని ఇస్తావా అని అన్నాడు. అవునా, ఇంకా ఎంతమంది కావాలి బాబు నీకు? నాకు ఎంతమంది కావాలన్నా ఇస్తావా? నీకోసం ఎంతమందినైనా ఇస్తా, కాకుంటే నువ్వే చూసుకోవాలి. పర్లేదు చూసుకుంటాను. అవునా, అయితే చూసుకోండి, నేను చూస్తాలే. సరే, నువ్వు నాకు ఆ రోజు వర్షంలో కనిపించి ఉండకుంటే మనం ఈరోజు కలిసే వాళ్ళమా? అందుకే నాకు ఈ వర్షం అంటే ఇష్టం. ఇది వస్తుందంటే నాకు మంచి జరుగుతుంది అని అనిపిస్తుంది. అవును నిజమే. తన చేతిలోకి నా చేతిని తీసుకున్నాడు. చేతులను ముద్దాడాడు. దుప్పటి కప్పి సరసం ఆడదామని అనుకున్నాము. ఇంతలో శబ్దం వినిపించింది. పాప లేచింది అని అర్థమైంది. దుప్పటి తీసి ఇద్దరం నవ్వుకున్నాం. దీపక్ లేచి పాపనెత్తుకొని తీసుకొచ్చాడు. దీపక్ మళ్ళీ నవ్వుతూ పాపకు ముద్దు పెట్టాడు. నేను పాపకు పాలిచ్చి పడుకోబెట్టి పడుకున్నాను. ఉదయం ఆఫీస్కి వెళ్ళిపోయాడు. అత్తయ్య మామయ్య పాపకు పేరు పెట్టాలి కదా, అది మా ఇంటి దగ్గర చేద్దామని అన్నారు. అందుకే ఒక నెల తర్వాత అందరం అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాము. వచ్చిన వాళ్ళందరూ చాలా పేర్లు చెప్తున్నారు. నేను కూడా ఓ పేరు అనుకున్నాను. దీపక్ ఏం పేరు అనుకున్నాడో తెలియలేదు. అప్పటికే చాలామంది చాలా పేర్లు చెప్పారు. నేను ఐశ్వర్య అని పెడదాం అనుకున్నాను. అదే విషయం దీపక్కి చెప్పాను. తన నెమ్మదిగా లేచి అత్తయ్య దగ్గరకు వెళ్ళి ఆమె చేయి పట్టుకొని నా దగ్గరికి పాప దగ్గరికి తీసుకొచ్చాడు.
అత్తయ్యని. అమ్మా, నాకు చెల్లి పుడితే ఏం పేరు పెడదామనుకున్నావు? ఇప్పుడు అవన్నీ ఎందుకులేరా? అదంతా కాదు చెప్పమ్మా, ఏం పేరు పెడదామనుకున్నావు? లక్ష్మి అని పెడదామనుకున్నాను. పాప దగ్గరికి వెళ్ళి ఆమె చెవిలో లక్ష్మి అని అత్తయ్య చెప్పింది. అందరూ లక్ష్మి లక్ష్మి అని ఎంతో సంతోషపడ్డారు. అత్తయ్య గారికి కంట్లో కన్నీళ్ళు ఆగలేదు. అత్తయ్య మామయ్య దగ్గరికి వెళ్ళి కాళ్ళు మొక్కి ఆశీర్వాదం తీసుకున్నాం. నాలుగు రోజులు అక్కడే ఉండి తిరిగి హైదరాబాద్ వెళ్ళిపోయాం. చూస్తుండగానే పాపకు ఏడాది నిండాయి. ఇంటి నుంచి అమ్మ వాళ్ళు ఫోన్లు, పాప ఫస్ట్ బర్త్డే ఇక్కడే చేద్దామని. ఒప్పుకుంటారో ఒప్పుకోరో అని అని చెప్పాను. పాప బర్త్డే వస్తుంది కదా. అవును, బాగా గ్రాండ్గా చేద్దాం, ఓకేనా? అంటే అది, అయ్యో నా దగ్గర మొహమాటం ఏంటి చెప్పు. అమ్మ కాల్ చేసింది, పాప ఫస్ట్ బర్త్డే మా ఊర్లో చేద్దాం అంటుంది. ఇంతసేపు సరే, మీ అమ్మకి కాల్ చేసి ఇవ్వమని మాట్లాడతాను అని అన్నారు. అత్తయ్య గారు ఎలా ఉన్నారు? బాబు బాగున్నా, మీ మామయ్య మాట్లాడతారంట. సరే ఇవ్వండి. బాబు, పాప బర్త్డే ఇక్కడే చేద్దాం అనుకుంటున్నాం, మీకు ఇష్టం ఉంటేనే. ఎందుకంటే పెళ్ళి తర్వాత ఎప్పుడు కూడా మీరు ఊరికి రాలేదు, మేము కూడా ఏ పండగ చేయలేదు. మీకు మీ అమ్మ నాన్నకు ఇష్టం ఉంటేనే. ఎంత మాట మామయ్య, నేను నాన్నను ఒకసారి అడిగి చెప్తాను. సరే బాబు, ఉంటాను. దీపక్ మామయ్యకు కాల్ చేశాడు. హలో నాన్న. చెప్పరా, పాప ఎలా ఉంది? బాగుంది నాన్న. అయితే మామయ్య వాళ్ళ ఊర్లో పాప బర్త్డే చేద్దామని అంటున్నారు. నేను మిమ్మల్ని మీతో మాట్లాడి చెప్తాను అని చెప్పాను. అలా ఎందుకు చెప్పావురా? పాపకు మేమెంతో వాళ్ళు అంతే కదా, వాళ్ళకు కూడా ఉంటుంది కదా చెయ్యాలి అని. మరి అమ్మకు ఓకేనా? మీ అమ్మ సంగతి తెలియదా? ఎలాంటి ప్రాబ్లం లేదు, అక్కడ చేయమని మీ మామగారికి చెప్పు, సరేనా? నాకు తెలుసు అత్తయ్య మామయ్య గురించి, వాళ్ళెప్పుడు ఆడ మగ అని భేదం చూడరు. దీపక్కు ఎంత విలువ ఇస్తారో నాకు కూడా అంతే ఇస్తారు. ఫోన్ చేసి అక్కడే చేద్దామని చెప్పాడు. మామయ్య అత్తయ్య వచ్చారు. అందరం కలిసి విజయవాడకు బయలుదేరాం. పాప ఫస్ట్ బర్త్డే కావడంతో నాన్న గ్రాండ్గా ఫంక్షన్ చేశారు. దీపక్ నాకు కూడా చాలా సంతోషం అనిపించింది. మామయ్య అత్తయ్య కూడా చాలా సంతోషపడ్డారు. తిరిగి హైదరాబాద్ వెళ్ళిపోయాం. పాపకు మాటలు రావడం మొదలయ్యాయి. అమ్మ అమ్మ అంటుంది. నాకెంతో సంతోషంగా అనిపించేది.
నాన్న అనడానికి బాగా టైం పట్టింది. బాగా తాత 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 అని అనేది. అమ్మమ్మ అని కూడా అనేది. పాపతో రోజులో ఒక్కసారైనా అత్తయ్య మామయ్య మాట్లాడేవాళ్ళు. అమ్మ నాన్న కూడా రోజుకి ఒకసారైనా చేసి మాట్లాడేవారు. చూస్తుండగానే పాపకు మూడేళ్ళు వచ్చాయి. దీపక్ కూడా నమ్మలేకపోయాడు తన పాపకు అప్పుడే మూడేళ్ళు వచ్చాయా అని. స్కూల్లో చేర్పిద్దాం అని దీపక్ అన్నాడు. కానీ పాపను స్కూల్కి అప్పుడే ఎందుకని, చదువుకోవాలి కదా అని మరో ఏడాదికి స్కూల్లో జాయిన్ చేశాడు. దీపక్ ఇంటికి ఓ నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్న స్కూల్లో జాయిన్ చేశాడు. స్కూల్లో ఉదయం వదిలేసి సాయంత్రం తీసుకొని రావడం దీపక్కి ఇష్టం లేక కేవలం మధ్యాహ్నం వరకు చదువు చెప్పి పంపించే స్కూల్లోనే జాయిన్ చేశాడు. పాప కోసం కొత్త డ్రెస్సులు, స్కూల్ బ్యాగ్స్, అందులోకి స్లేట్స్ పెట్టేవాడు. పాపను చూసి దీపక్ ఎన్నిసార్లు ముద్దు పెట్టేవాడో. తన చిన్న చిన్న మాటలతో నవ్వించేది. ఉదయాన్నే పాపను దీపక్ స్కూల్లో వదిలిపెట్టి వెళ్ళేవాడు. అలా రోజులు గడుస్తూనే ఉన్నాయి. పాపని రోజు స్కూల్లో విడిచిపెట్టడం, నేను వెళ్ళి తీసుకొని రావడం ఇలాగే జరుగుతూనే ఉంది. ప్రతిరోజు లాగే ఈరోజు కూడా స్కూల్లో దిగబెట్టి దీపక్ ఆఫీస్కి వెళ్ళిపోయాడు. మధ్యాహ్నం నేను వెళ్ళేసరికి పాప కనిపించలేదు. స్కూల్ లోపలికి వెళ్ళి ప్రిన్సిపల్ని అడిగాను. మేడం, మా పాప కనిపించడం లేదు. అదేంటి మేడం, స్కూల్ అయిపోయి ఇరవై నిమిషాలు అవుతుంది. మీరు ఇప్పుడు వచ్చి అడుగుతున్నారేంటి? సారీ మేడం, మా ఇంట్లో పని వల్ల లేట్ అయింది. పాప ఇక్కడే ఉంటుందనుకున్నాను. అదేంటండి అలా అంటారు? స్కూల్ వదిలే పది నిమిషాల ముందే మీరు ఇక్కడ ఉండాలి కదా. బయటకు వచ్చి వాచ్మెన్ అడిగింది. ఏమో మేడం, నేను సరిగ్గా చూడలేదు. చాలామంది ఇక్కడి నుంచి వెళ్తుంటారు. అందరినీ ఎలా గుర్తుపెట్టుకుంటాను అన్నాడు. దీపక్కు కాల్ చేశాను. దీపక్ స్కూల్ దగ్గరికి వచ్చాడు. ఏమైంది శ్రావ్య, పాప ఎక్కడ? ఏమో దీపక్, వచ్చేసరికి పాప లేదు ఇక్కడ. అయ్యో, కాస్త ముందు రావాల్సింది కదా శ్రావ్య. వాచ్మెన్ దగ్గరికి వెళ్ళి మా పాప తెల్లగా ఉంటుంది. తన బ్యాగ్ బ్లాక్ కలర్. బాగా మాట్లాడుతుంది. ఓసారి గుర్తు చేసుకో ప్లీజ్. సార్, నేను అంతగా గమనించలేదు. కానీ ఇక్కడికి చాలా ఆటోలు వస్తుంటాయి. ఏదో ఒక ఆటో ఎక్కి వెళ్ళిపోయి ఉండొచ్చు. అంతకు మించి నాకు తెలియదు అన్నాడు వాచ్మెన్ దీపక్. దీపక్ కళ్ళలో నీళ్లు వచ్చాయి. మాకేం చేయాలో అర్థం కాలేదు. రెండు గంటలు దాటింది. పాప కనిపించలేదు. స్కూల్ చుట్టుపక్కల చూసాం. పాప కనిపించలేదు. నాలుగు గంటలు దాటింది. పాప కనిపించలేదు. దీపక్ గట్టిగా ఏడ్చాడు. మా ఇద్దరికి బాగా కంగారు పెడుతుంది. పాపకి ఏమై ఉంటుందో రిమైనింగ్ స్టోరీలో కంటిన్యూ చేద్దాం. పాపను ఎవరైనా కిడ్నాప్ చేశారా, లేక పాపంతగా పాప తప్పిపోయిందా అనేది నెక్స్ట్ పార్ట్లో కంటిన్యూ చేద్దాం. మీకు ఈ స్టోరీ కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.